ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే cauliflower curry ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. వాటికి కావాల్సిన పదార్థాలు: సన్నగా తరిగినటువంటి cauliflower, టమాటా తరుగు, ఆనియన్స్ తరుగు, కరివేపాకు, ఎండుమిర్చి, కొత్తిమీర. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండలు పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ తరుగు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు మనం మసాలాకు ప్రిపేర్ చేసుకున్నామండి. ధనియాలు, చెక్క, లవంగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగినాయండి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి తగినంత, పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత టమాటా తరుగు వేసుకొని మిక్స్ చేసుకొని టమాటాలన్నీ బాగా మగ్గనివ్వాలి. టమాటాలన్నీ బాగా మగ్గిపోయినాయండి. మనం ముందుగానే చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాం కదా, cauliflower వేసుకొని మిక్స్ చేసుకోవాలి. దాంట్లో తగినంత కారం వేసుకోవాలి. వేసుకొని కర్రీకి టమాటా గుజ్జంత పట్టే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్నాండి. తర్వాత ఒక గ్లాసు వాటర్ యూజ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. సరిపోకపోతే చూసుకొని మళ్ళీ కొద్ది వేసుకొని కూర అంతా ఉడికించుకోవాలి. మనం ధనియాలన్నీ వేయించుకున్నాం కదండి మసాలా, దాంట్లో కొబ్బరి పొడి, వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మసాలా రెడీ అయిందండి. కర్రీ కూడా బాగా ఉడికిపోయింది. మనం ముందుగానే మసాలా ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ కర్రీ చపాతీలకు కానీ, రైస్లకు కానీ, పుల్కాల్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి.
కర్రీ అంతా బాగా దగ్గరికి వచ్చిందండి. తర్వాత కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే cauliflower కర్రీ రెడీ.